అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. సోనాలి నాటుకోడి. ఈ సోనాలి నాటుకోడికి సంబంధించి మాది సపరేట్గా ఒక హ్యాచింగ్ యూనిట్ ఉంది. మా ఫ్రెండ్ ఆధ్వర్యంలో ఒక హ్యాచింగ్ యూనిట్ నడుస్తున్నది. అక్కడ రెగ్యులర్గా మనకు నెలకు వచ్చేసి 40 నుంచి 50 వేల వరకు పిల్లల ప్రొడక్షన్ అయితే అవుతుంది. ఎవరికన్నా సోనాలి నాటుకోళ్ళు ప్రొడక్షన్ చేయాలి, మేము కొత్తగా షెడ్ పెట్టుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు షెడ్ వేసుకోవాలంటే ఒక 500 సాదుకోవాలంటే 1000 స్క్వేర్ ఫీట్ల షెడ్ ఉండాలి. అంటే మనం ఒక బాడు సాదాలి అంటే దానికి 2 స్క్వేర్ ఫీట్ల, అంటే 2 స్క్వేర్ ఫీట్లు 2 చదరపు అడుగుల స్థలం అనేది ఉండాలి ఒక కోడికి. అంటే మనము 70 ఫీట్ల పొడుగు 30 ఫీట్ల అడ్డం వేసుకున్నప్పుడు 70 ఇంటూ 30 ఎంత అవుతుంది? 2100 అవుతుంది. 2100 అంటే దాంట్లో ఒక 1000 నుంచి 1050 కోళ్ళ వరకు మనం హ్యాపీగా సాదుకోవచ్చు. అంటే బయట వాతావరణం అనుకూలించని రోజు కూడా అవి షెడ్డులో ఉంటే షెడ్డు కోడి అనేది పొడుచుకొని ఫెదర్ లాస్ కాకోకుండా స్పేస్ అనేది ఉండాలి. అందుకనే ఎప్పుడు కూడా చెప్తాను నేను, 2 స్క్వేర్ ఫీట్లు మినిమం, అది మినిమం, అది తక్కువలో తక్కువ అంటే మినిమం 2 స్క్వేర్ ఫీట్ల షెడ్ అనేది ఉండాలి. అట్లా మనం బ్యాచ్లు వేయదలుచుకున్నప్పుడు సోనాలీలో కూడా ఒక 1000 కోళ్ళు వేసుకున్నాం అనుకోండి, 1000 పేరంటూ 1000 మేల్స్ వేసుకోండి. సోనాలీలో బెస్ట్ ఏందయ్యా అంటే మేల్స్ వేసుకోండి. మేల్స్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది, మీకు ఒక 3 నెలల వ్యవధి అంటే ఒక 100 రోజుల వ్యవధి మీరు సాధినట్టయితే ఫీడ్ పెట్టి వాటికి అయ్యే ఖర్చు ఎంత, 210 రూపాయల నుంచి 215 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కోడి పిల్ల దగ్గర నుంచి కానివ్వండి ఎండు రోజు వరకు ఇన్వెస్ట్మెంట్ ఒక కోడికి. అంటే మనం 1000 కోళ్ళు దాస్తే 2,10,000 నుంచి 2,15,000 మనకు నిర్వహణ వ్యయం అవుతుంది కోడికి మాత్రమే. కోడికి సంబంధించిన ఫీడ్కి, షెడ్ ఇంక్లూడ్ కాదు దీంట్లో, కోడి నిర్వహణ అంతవరకు అన్నప్పుడు మనము 3 నెలల వ్యవధిలో మనం అమ్ముకుంటే మనకు ఎంత వస్తుంది, ఒక కోడి 1.4 వచ్చింది అనుకోండి. ఇప్పుడు ప్రజెంట్గా మార్కెట్లో హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 240. సోనాలి మెయిల్స్ కావాలంటే 240 రూపాయలు హోల్సేల్ మార్కెట్ రేటు. 240 అన్నప్పుడు 100 గ్రాములు ఎంత పడుతుంది, 24 రూపాయలు. ఆ పైన 400 గ్రాములకి ఎంత అవుతుంది మనకు, 80 రూపాయలు ప్లస్ 96 రూపాయలు అవుతుంది. ఆ 400 గ్రాములు 96 రూపాయలు, ఈ కిలోకి వచ్చేసి 240 రూపాయలు. ఓవరాల్గా రెండు కుడితే ఎంత అవుతుంది, 340 రూపాయల వరకు సుమారుగా అవుతుంది. మనకు దీంట్లో అయ్యే నిర్వహణ ఎంత, 210 నుంచి 215 రూపాయలు పోతే సుమారుగా ఒక 100 రూపాయల పైన వరకు మనకు బాడుకు మిగలటం జరుగుతుంది. అధ్వానంలో అధ్వానం వేసుకున్నా కానీ ఒక బాడు ఖర్చులు పోని 80 రూపాయలు మిగులుతాయి. మనం ఒక 1000 కోళ్ళు ప్రతి నెల మనం బ్యాచెస్ వైజ్గా వేసి అమ్ముకోగలిగితే మనకు 80,000 రూపాయల వరకు మనకు ప్రాఫిట్ ఉంటుంది. ఆ విధంగా నిర్వహించుకోండి. ఏదో ఒక 500 కోళ్ళు వేసినాము, ఒక 4 నెలలు మేపినాము, 4 నెలల తర్వాత అమ్ముకున్నాము, 2 నెలల వరకు ఫీడ్ కరెక్ట్గా వేసినాము, దాని తర్వాత మన దగ్గర ఫీడ్ పైసలు వెళ్ళక, మెయింటెనెన్స్ వెళ్ళక, టమాటాలు తెచ్చిపోసినా, వంకాయలు తెచ్చిపోసినా, నేను బియ్యం పోస్తా, నూకలు పోస్తా అంటే కోడి పెరగదు.
ఎందుకు అంటే ఒక కోడి పెరగాలంటే దానికి కావాల్సిన ప్రోటీన్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, పౌష్టికాహారం అంటారు కదా, అవన్నీ ఉండాలి. బలవర్ధకమైనటువంటి ఆహారం ఉన్నప్పుడు కోడి పెరుగుతుంది. ఎక్కడన్నా న్యూట్రిషనల్ బ్యాలెన్స్ తప్పినప్పుడు టైం తీసుకొని పెరుగుతుంది. అన్నప్పుడు ఒక 500 కోళ్ళు మనం 6 నెలలు సాది అమ్మి మళ్ళీ 500 కోళ్ళు తెచ్చుకున్నప్పుడు మనకు ప్రాఫిట్ పరంగా చూస్తే ఫెదర్ లాస్ అవుతుంది. చాలామంది రైతులు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం ఏంది అంటే ఈ సోనాలిలో మేల్ ఫీమేల్ మిక్స్ చేసుకుంటారు. మేల్ ఫీమేల్ మిక్స్ చేసుకున్న నష్టం ఏముండదండి. ఎప్పుడు లాభం అవుతుంది, మనకు గుడ్డు అమ్ముకోగలుగుతాము మన మార్కెట్లో అనుకుంటే, మనకు ఫీమేల్ ఉంటే 4.5 నుంచి 5 నెలల వయసు వచ్చేసరికల్లా గుడ్డు పెడుతుంది. మనకు ఎగ్ సేల్ చేసుకున్నప్పుడు మన దగ్గర 200 కోళ్ళు ఉంటే మనకు 100 గుడ్లు వస్తాయి. 50% గుడ్లు వేసుకున్నా కానీ 100 గుడ్లు వస్తాయి. రోజుకు ఒక గుడ్డు 10 రూపాయల నుంచి 12, 15 రూపాయలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, 20 రూపాయలు కూడా అమ్ముతున్నారు. మనం 12 రూపాయలు లాగా వేసుకున్నా కానీ ఒక 6 రూపాయలు నిర్వహణ ఏం పోయినా కానీ గుడ్డుకు 6 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. ఎప్పుడూ మనం గుడ్లు అమ్ముకోగలిగినప్పుడు, నేను ట్రేడర్కి అమ్ముతా, ఎవడో రావాలా నా దగ్గరికి, వాడే వచ్చిన కుప్ప గుడ్లన్నీ తీసుకొని పోవాలనుకున్నప్పుడు వాడు 8 రూపాయలు తీసుకుంటాడు. నీకు 6 రూపాయలు ఖర్చు పోయినప్పుడు నీకు మిగిలేదంతా 2 రూపాయలు. అంటే నీకు 100 గుడ్లు అమ్మితే రోజుకు నీకు మిగిలేదంతా 200 రూపాయలు. నువ్వు దానికి సాటిస్ఫై అయితే అట్లా చేసుకోవచ్చు. నువ్వు సొంతంగా అమ్ముకున్నప్పుడు నీకు ఎక్కువ ప్రాఫిట్ మిగులుతుంది, ఎక్కువ ప్రాఫిట్ మిగులుతుంది. నీకు పుంజులు అమ్ముకున్నప్పుడు ఏమవుతుంది, నీకు గ్రోత్ ఎక్కువ వస్తుంది కాబట్టి దాంట్లో ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. ఏది చేసినా కానివ్వండి బ్యాచెస్ వైజ్గా చేయండి. నెలకు 500 ఇస్తావా, 500 500 500 4 బ్యాచ్లు వేయి. నాలుగో బ్యాచ్ రెడీ అయ్యేసరికి, నాలుగో బ్యాచ్కి వచ్చేసరికల్లా ఫస్ట్ బ్యాచ్ వెళ్ళిపోతుంది మార్కెట్కి. అప్పుడు ఆటోమేటిక్గా ప్రాఫిట్ ఉంటుంది. నువ్వు 500 కోళ్ళు అమ్ముకున్నా కానీ 80 రూపాయల లాగా మిగిలినా నీకు నెలకు 40,000 నీకు శాలరీ లాగా నీకు ఉపయోగపడుతుంది. అది కూడా ఎప్పుడు నువ్వు సొంతంగా చేసుకున్నప్పుడు. మళ్ళీ నువ్వు చేసే పనికి మళ్ళీ నీకు ఇంకొకటి పని చేయాలి నీ కింద అన్నప్పుడు నెలకు 10-15 వేలు వానికి జీతం ఇవ్వాలా. నువ్వు లీజు తీసుకుంటే నీకు లీజుకు నెలకు ఒక 5,000 షెడ్కి ఇవ్వాలా, నీ కరెంటు బిల్లు ఒక 5,000. ఇవన్నీ పోతే ఏంటంటే దేశకి సేవ. అంటే నువ్వు మంది కోసం నువ్వు పెట్టుబడి పెట్టి నువ్వు పని చేస్తున్నట్టు తప్పితే నీకు ప్రాఫిట్ ఏం రాదు. చాలామంది అంటారు ప్రాఫిట్ రాదు సోనాలీలో అని. ప్రాఫిట్ ఎప్పుడు రాదు? నీ సొంత భూమి ఉండి చేసుకుంటే ప్రాఫిట్ వస్తుంది. నువ్వు సొంతంగా చేసుకుంటే ప్రాఫిట్ వస్తుంది. నువ్వు చేసేదే పని లేక నీకు పని చేసుకుంటున్నావు, మళ్ళీ ఆ పనిలో నువ్వు ఇంకోనికి పని అన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు ప్రాఫిట్ తక్కువ వస్తుంది. ఇట్లాంటి క్యాలిక్యులేషన్స్ ఇలాంటివన్నీ కూడా ఓపెన్గా చేయండి బాస్. నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ప్రాక్టికల్గా థింక్ చేయండి. 4 ఫార్మ్స్ విజిట్ చేయండి. ఎవడెన్ని కష్టాలు పడుతున్నాడో చూడండి, ఎవడెట్లా మెయింటైన్ చేస్తున్నాడో చూడండి. తక్కువ కాస్ట్ ఫీడ్ మేనేజ్మెంట్ చేయాలంటే ఏ మేలుకోవాలి నేర్చుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు నేను చెప్తా, తక్కువ కాస్ట్లో ఎట్లా మెయింటైన్ చేయాలనేది చెప్తా. అట్లా చేసుకోండి. చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మనకు లాస్ కాకుండా ఉంటుంది. నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, నా ఫోన్ నెంబర్ కావాలంటే ఎవరికైనా కాల్ చేయండి. 984833 5357. ఈ విధంగా నాటుకోళ్ల రంగంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరికీ ఉద్యోగాలు దొరకే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి గవర్నమెంట్ అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇయ్యలేదు, ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యలేదు. కాబట్టి మనం సొంతంగా పెరగాలి. చదువుకునేది ఎందుకు? మన మానసిక వికాసం కోసం. ఈ చదువుకోని వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? పాతగా వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళకి భూములు అమ్మేస్తున్నారు. ఆ భూములు అమ్మేసి బ్యాంకులో వేసుకొని కూర్చొని హాయి కూర్చుంటున్నారు. పార్ట్ టైం లాగా వీళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. మళ్ళీ ఈ చదువుకున్న వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు ఈ నాటుకోళ్ళ ఇండస్ట్రీ కానివ్వండి, పిగ్ ఫామ్ కానివ్వండి, లేకపోతే షీప్ అండ్ గోట్ కానివ్వండి, ఇవన్నీ ఫామ్స్ పెట్టేసి డైరీ ఫామ్స్ పెట్టి చదువుకుంటున్నారు. ఈ ఫార్మింగ్ రంగంలోకి వచ్చేస్తున్నారు. చదువురాని వాళ్ళందరూ మళ్ళీ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. అంత సిస్టమ్ రివర్స్ అయింది. ఎందుకు అయింది అంటే రివర్స్ ఏం కాలేదు సార్. ఇప్పుడు అందరు తినేటోడు ఉంటే మరి పండించేవాడు ఎవడు? అందరు ప్రతిరోజు అందరికి మాంసం కావాలంటే మన నాటుకోడి మా ఈ చికెన్ మటన్లు పెంచేవాడు ఎవడు? ఈ కోళ్ళు గొర్రెలు పెంచేవాళ్ళు ఎవరు? రావాలి, అందరు రావాలి, ఈ రంగంలోకి రావాలి. కాకపోతే ప్రాక్టికల్ థింకింగ్ ఉండాలి. ప్రాక్టికల్ థింకింగ్ ఉండి ప్రాక్టికల్గా మనము ఆ విషయ పరిజ్ఞానం తెచ్చుకున్నప్పుడు, నాలుగు జాగాల్లో తిరిగి కష్టం సుఖం తెలుసుకున్నప్పుడు దాన్ని ఎట్లా సాధాలనేది తెలుస్తుంది. సాధినప్పుడు దాంట్లో సక్సెస్ అనేది వస్తుంది. ఈ విధంగా మనము దీంట్లో రాణించచ్చు. ఇప్పుడు సోనాలికి నాటుకోడికి డిఫరెన్స్ అంటే ఏంటంటే ఒకటే ఒక డిఫరెన్స్. సోనాలి అనేది ఒక రెండు రకాల ఫౌమి అని చెప్పి RIR అని చెప్పి ఒక బ్రీడ్లు, రెండు బ్రీడ్లకు క్రాస్ చేస్తే వచ్చినటువంటి బ్రీడ్ సోనాలి. నాటుకోడి అనేది మన పూర్వం నుంచి వస్తున్నటువంటి బ్రీడే నాటుకోడి. ఈ నాటుకోడిలో కూడా రెండు రకాలు, ఏది మన తెలంగాణ నాటుకోడి, ఆంధ్ర నాటుకోడి. నాటుకోడి ఆంధ్ర నాటుకోడి వచ్చేసరికల్లా కాళ్ళ మీద ఉంటాయి, జర ఎత్తు పొడుగు బాగుంటాయి. అంటే పందెం కోళ్ళు అని పిలుస్తారు, యాసిల్ అని పిలుస్తారు. యాసిల్ అంటే పందెం కోడి, ఒరిజినల్ కోడిని యాసిల్ అని పిలుస్తారు. మన తెలంగాణ నాటుకోడికి వచ్చేసరికి ఇట్లా షార్ట్గా ఉంటాయి, అంటే పొట్టిగా ఉండి దాని మాంసోత్పత్తి అనేది కిలో 200, కిలో 300 వరకే పెట్ట వస్తుంది. పుంజు వచ్చేసరికి కిలో 600, కిలో 700 కావడానికి 6 నుంచి 7 నెలల వ్యవధి పడుతుంది. ఈ యాసిల్లో ఏమవుతుంది, 6 నుంచి 7 నెలల వ్యవధిలో అది 2 కిలోలు 2.5 కిలోలు వస్తాయి. ఎందుకంటే బాడీ స్ట్రక్చర్. ఇప్పుడు నేను నా దగ్గర నాటుకోళ్ళు నేనేం చేసిన అంటే మన తెలంగాణ నాటుకోడి, ఆంధ్ర నాటుకోడి పెట్టెలతోటి క్రాసింగ్ వచ్చేసరికల్లా కొన్ని సెలెక్టెడ్ తెలంగాణ పుంజులు, మిగతా అన్ని మన ఆంధ్ర పుంజులు. ఈ డబల్ బాడీ పుంజులు వేసినప్పుడు ఏమవుతుంది, వచ్చే పిల్ల అనేది క్వాలిటీ పెరుగుతుంది. ఈ విధంగా నాటుకోడి ఉంటుంది. సోనాలిలో ఏముంటుంది, సోనాలి వచ్చేసరికి RIR ఫౌమి అని చెప్పి రెండు బ్రీడ్లతో వచ్చింది కాబట్టి దీనికి గుడ్డు పొదిగే తత్వం ఉంటుంది నాటుకోడికి. ఈ సోనాలి కోడికి ఏంటంటే గుడ్డు పెట్టే తత్వం ఉంటుంది. కానీ ఈ RIRతో క్రాస్ చేసింది కాబట్టి సంవత్సరానికి 160 నుంచి 180 గుడ్ల వరకు కూడా ప్రొడక్షన్ ఇస్తుంది. ఇది ఒక కోడి, నాటుకోడి 80 గుడ్లు ఇస్తే మీకు సోనాలి కోడి 180 గుడ్ల వరకు ప్రొడక్షన్ ఇస్తుంది. కానీ ఈ నాటుకోడి గుడ్డు పెట్టి పొదిగే లక్షణం ఉంటుంది, ఈ సోనాలికి గుడ్డు పెట్టి పొదిగే లక్షణం ఉండదు. అన్నప్పుడు ఏం చేయాలా, ఈ గుడ్డుని తీసుకుపోయి మళ్ళీ ఇంక్యుబేటర్లో వేసుకోవాలి. ఎప్పుడైతే పుంజు పెట్ట కరెక్ట్గా క్రాసింగ్ అయ్యి గుడ్లు పెడతాయో అది మీకు సోనాలి కానివ్వండి, లేకపోతే నాటు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, పిల్లలు అయితే మీకు సోనాలిలో ఎప్పుడు పెట్ట గుడ్డు పెడుతుంది, 4.5 నుంచి 5 నెలల వయసు వచ్చినప్పుడు దాంట్లో అంత సిస్టమ్ తయారవుతుంది కాబట్టి అది గుడ్డుకు వస్తుంది. గుడ్డుకు రావాల్సిన దశ వయసు వచ్చేసి 5 నెలలు సోనాలీలో. అది ఒకసారి గుడ్డు పెట్టడం మొదలుపెట్టిందంటే సంవత్సరంన్నర వరకు మంచి గుడ్లు పెడుతుంది. 180 ఎగ్స్ యావరేజ్గా 180 ఎగ్స్ వస్తాయి. దాని తర్వాత మెల్లగా గుడ్డు పర్సంటేజ్ అనేది పడిపోతుంది, ఎందుకంటే కోడి పెరుగుతుంది కాబట్టి గుడ్డు పర్సంటేజ్ పడిపోతుంది. అప్పుడు మనం మీట్కి అమ్ముకోవచ్చు. మళ్ళీ మనకు అప్పుడు బర్డ్ మనకు మీట్ కాస్ట్ వస్తుంది. మనం గుడ్డు అమ్ముకుంటే ఇన్ని రోజులు గుడ్డు ఎవ్రీడే మనం ఒక 12 రూపాయల గుడ్డు అమ్ముకున్నా కానీ యావరేజ్గా సంవత్సరంలో 180 ప్లస్ ఇంకొక హాఫ్లో ఒక 50 గుడ్లు వేసుకోండి. 180 అంటే 250 గుడ్లు, 230 250 గుడ్లు యావరేజ్గా 1.5 ఇయర్లో వేసుకున్నా 250 ఇంటూ 12 రూపాయలు, 10 రూపాయలు వేసుకోండి, 2500 రూపాయలు వస్తాయి. ఒక కోడికి రోజుకు మన మెయింటెనెన్స్ వచ్చేసి 3 నుంచి 4 రూపాయలు వస్తాయి. అంటే గుడ్డు పెట్టని వాటి ఫీడింగ్ కాస్ట్ కూడా వీటి మీద వేస్తాం కాబట్టి 6 రూపాయలు అని చెప్పిన ఇందాక. అట్లా మనము గుడ్డు అమ్ముకునేటప్పుడు ఈ 3 రూపాయల కాస్ట్ దీనికి వేస్తే మనకు సంవత్సరం మొత్తం మీద ఎంత అవుతుంది, మనకు ఎంత వస్తున్నాయి, 50%, మోర్ దాన్ 50% మనకు మిగులుతున్నది. గుడ్డు అమ్ముకుంటే లాభమే సోనాలి. మీట్ పర్పస్లో ఆలోచించినప్పుడు మాత్రం పుంజులు సెలెక్ట్ చేసుకుని వేసుకుంటే మనకు మీట్ పర్సంటేజ్ ఎక్కువ వస్తాయి కాబట్టి ప్రాఫిటబుల్గా ఉంటుందండి. అప్పుడు మనకు నష్టం అనేది రాదు. నేను అందరూ చెప్పేది ఏంటంటే మీరు 500 కోళ్ళు పెంచాలి అనుకుంటే మీ జేబులో 1,00,000 రూపాయలు ఉండాలి. 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు మాత్రమే మీ దగ్గర అంటే షెడ్ రెడీగా ఉండి వసతులు రెడీగా ఉండి నువ్వు కోళ్ళు పెంచాలంటే నీ జేబులో 1,00,000 రూపాయలు ఉండాలి. 500 కోళ్ళు పెంచాలంటే 50,000తో నేను మొదలు పెడతా, మా మామ ఇస్తాడు, మా తాత ఇస్తాడు, మా బామ్మర్ది ఇస్తాడు, ఎవ్వడు ఇయ్యడు. ఒక పెద్ద మనిషి కూడా చెప్పినాడు, ఎవ్వడు ఇయ్యడు, ఎవరి టైంకి ఇయ్యడు, ఎవడి సమస్య వాడికే ఉంటుంది, ఎవడి ప్రాబ్లమ్స్ వాడికే ఉన్నాయి. మనం మంచిగా కావాలంటే కష్టపడి ఏదన్నా ఫార్మింగ్ చేసుకోవాలి. అది ఎప్పుడు సక్సెస్ అవుతుంది, మన జేబులో కరెక్ట్గా మనం అనుకున్న తగ్గట్టు దాన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని దాని మీద 24 గంటలు జాస పెట్టి అదే పనిగా అదే ఒక యజ్ఞంలాగా దాంట్లో కష్టపడితే ప్రాఫిట్ వస్తుంది. నేను కోళ్ళు వేసిన మా దోస్తుగాడి ఫ్రెండ్ వాని పుట్టినరోజు ఉంది, మా దోస్తుగాడి పెళ్ళి ఉంది అని 3 రోజులు 3 రోజులు అటే పోతే ఇక్కడ కోళ్ళు ఉండవు. బయట కుక్కలు తినిపోతాయి, పిల్లులు తినిపోతాయి, ముంగిసలు తినిపోతాయి, ఆకలికి చచ్చిపోతాయి. అట్లా నిర్వహణ చేసే వాళ్ళు ఉంటే రాకండి. నిర్వహణ చేస్తాం మేము, సిన్సియర్గా ఉన్నాం, మనసు పెట్టి చేస్తాం అనుకునే వాళ్ళు రండి. వాళ్ళందరూ సక్సెస్ అయినారు. ఇదే సోనాలి కోడిని 1 కిలో 500 లాగా అమ్మే కస్టమర్లు కూడా ఉన్నారు నా దగ్గర. నా దగ్గర తీసుకోపోయే పిల్లలు 500 అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇదే సోనాలి కోడిని మెయింటైన్ చేయడం చేతగాక 150 అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే లీజుకు తీసుకొని నువ్వు చేయాలి అన్నప్పుడు <clears throat> లాభం చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు? నువ్వు ఒక 10,000 షెడ్ తీసుకున్నప్పుడు దాంట్లో పార్టిషన్ చేసుకోండి. ఒక 3,000 3,000 3,000 లాగా 3 పార్టిషన్లు చేసుకోండి. చేసుకున్నప్పుడు ప్రతి నెల బ్యాచ్ వేయండి. ఒక 2,000 2,000 లాగా వేసుకుంటూ పోండి. వేసుకుంటూ పోయినప్పుడు ప్రతి నెల నువ్వు 2,000 కోడి అమ్మినప్పుడు నీకు 1,50,000 వరకు నీకు మినిమం మిగులుతాయి, ఓన్లీ మేల్స్ వేసుకున్నప్పుడు. అప్పుడు ప్రాఫిటబుల్ అవుతావు. నేను 500 కోళ్ళు వేస్తా, షెడ్యూల్ లీజు తీసుకుంటా, 1000 కోళ్ళు వేస్తా, షెడ్యూల్ లీజు తీసుకుంటా, ల్యాండ్ లీజు తీసుకుంటా అన్నప్పుడు మనకి ఏంటంటే మార్జినల్ అమౌంట్ అనేది చాలా తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు పైసలు వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ పెరుగుతుందండి.
మనం ఒక రూపాయి పెట్టుబడి పెట్టినప్పుడు ఒక రూపాయి చూసినాం అనుకోండి, ఆనందం వస్తుంది, అరే ఇంకా చేయాలనే కోరిక వస్తుంది. రూపాయి పెట్టినప్పుడు 10 పైసలు 20 పైసలు వచ్చినప్పుడు ఏమవుతుంది, మన ఇంట్రెస్ట్ అనేది చచ్చిపోతుంది. ఏ దీంట్లో ఇంత తక్కువగా, ఇది వేస్ట్ అది వేస్ట్, సోనాలి వేస్ట్ అని చెప్పేటోళ్ళు మస్తు మంది ఉన్నారు యూట్యూబ్లో. సోనాలి మంచిగానే ఉంటుంది, సోనాలి వేస్ట్ మంచిదే, రెండు రకాలు కూడా ఉంది. నువ్వు గుడ్డ అమ్ముకుంటే సోనాలి బెస్ట్, నువ్వు మెయిల్స్ వేసుకొని నువ్వు పెంచుకొని పెద్దగా అమ్ముకుంటా పెద్ద చేసి అమ్ముతా అంటే నెలకు ఒక బ్యాచెస్ వైజ్గా వేసుకుంటా సోనాలి బెస్ట్. నువ్వు తక్కువ బ్యాచ్లు ఇస్తా అంటే నాటుకోడి బెస్ట్. మనకు చిన్న ప్లేస్ ఉంది, ఊర్లో ఉంది, ఊరు వాతావరణంలో ఉందంటే ఊరు వాతావరణంలో నాటుకోడి పిల్లలు వేసుకోండి, నాటుకోడి పిల్లలు బెస్ట్. మనకు ఉండే వసతితోటి, మనకుండే ధాన్యము, మనము ఈ మేతలు ఇవన్నీ తక్కువ ఖర్చులు వచ్చే వాటితోటి మెయింటైన్ చేసుకున్నప్పుడు 4 రోజులు లేట్ అయినా కానీ నాటుకోడిలో ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది. ఒక 500 బర్డ్స్ పెంచుకోవచ్చండి. ఇప్పుడు సోనాలి అయితే 500 బర్డ్స్ని ఫ్రీ రేంజ్లో సాదుకోవచ్చు. నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇప్పుడు మీరు ఫ్రీ రేంజ్ అన్నారు కాబట్టి ఈ ఫ్రీ రేంజ్ అనేది ఎంత ఉండాలండి? మన ఎప్పుడు కూడా <clears throat> ఒక సామెత చెప్తారు, ఏంది, నీకుండే స్వేచ్ఛ ఎంతవరకు ఉంటుంది, నీ ఏలు అవతలోడు ముక్కు తాకనంత వరకే. నువ్వు అవతలోడు ముక్కుకి ఏలు టచ్ చేసినావంటే అవతలోడు కోపం వస్తుంది, నీ స్వేచ్ఛ పోతుంది. అట్లనే వీటికి ఇచ్చే స్వేచ్ఛ కూడా ఎంతవరకు ఉండాలి, ఒక పర్టికులర్ ఏరియా వరకే ఉండాలి. ఇప్పుడు ఒక 500 కోళ్ళు అంటే ఒక పావు ఎకరానికి రిస్ట్రిక్షన్ చేయాలి. చేసినప్పుడు ఏమవుతుంది, దాని తిన్న తిండి ఒంటికి బట్టి దాని గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. ఒక 10 ఎకరాలలో మనం 500 కోళ్ళు ఏదే వదిలేసినాము, వాటికి ఫీడింగ్ చేసినామంటే రోజు 10 ఎకరాలు తిరగడమే సరిపోతుంది. దాన్ని తిన్న తిండి మొత్తం ఎనర్జీ లాసే అవుతుంది. మరి కోడి పెరిగేది ఎప్పుడు, అది నువ్వు అమ్ముకునేది ఎప్పుడు, నువ్వు పైసలు సంపాదించేది ఎప్పుడు? నువ్వు కమర్షియల్గా పోవాలన్నప్పుడు దానికి వసతి ఇవ్వాలి, ఫ్రీ రేంజ్ ఇవ్వాలి. అట్ the same time నువ్వు కమర్షియల్ మోడ్లో కూడా ఆలోచించాలి. అప్పుడే కమర్షియల్ మోడ్లో ఆలోచించినప్పుడు సక్సెస్ అవుతాం ఈ కోళ్ళ రంగంలో. కొద్దిగా ఎక్స్టెంట్ ఇవ్వండి, గాలి వెలుతురు, న్యాచురల్ ఎయిరు, న్యాచురల్ వెలుతురు, మట్టి తగిలేటట్టు కొద్దిగా ఎక్స్టెంట్ ఇవ్వండి. ఇచ్చినప్పుడు న్యాచురల్గా తిరుగుతుంది, న్యాచురల్ విటమిన్ డి వస్తుంది, న్యాచురల్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. కోడికి వేడి కావాలంటే పోయి ఎండలో పండుకుంటుంది, కోడికి చల్లగా ఉంది బయట వాతావరణం అంటే పోయి షెడ్లో పండుకుంటుంది. షెడ్లో కూడా మంచిగా కట్టలు కట్టండి, స్టెప్ వైజ్గా చేయండి. చేసినప్పుడు ఒక కట్ట మీద 50 కోళ్ళు, 50 కోళ్ళు, 50 కోళ్ళు ఇట్లా మొత్తం డిస్పాచ్ అయినప్పుడు ఏమవుతుంది, కోళ్ళన్నీ పైన పండుకుంటాయి. నీ కింద రాత్రిపూట ఏమన్నా నీళ్లు పోయినా, ఒకవేళ వరద వచ్చి షెడ్లో ఒకవేళ వరద వచ్చి పోయినా కానీ, పాముల వల్ల కానీ, ముంగిసల వల్ల కానీ, వీటన్నిటి వల్ల మనకు సెక్యూరిటీ అనేది ఉంటుంది. మినిమం మనం ఎంత షెడ్డు చుట్టూతో జాలి చేసినా కానీ, ఇప్పుడు ఒకటి చెప్తారు, దొంగడు దొంగతనం చేస్తాడు, వాడికి ఎంతసేపు ఎట్టుంటుంది, పోలీసు వాడు ఏ టైం వస్తాడు ఏ టైం రాడు, పోలీసు వాళ్ళు అనేది ఒక ఆలోచన ఉంటుంది. పోలీసు వాళ్ళు ఏం టైంలో అందరు నిద్రపోయే టైంలో దొంగతనం చేస్తాడు. ఈ ముంగిసలు కూడా అంతే, ఇవి రాత్రిపూట 2 గంటల టైంలో 3 గంటల టైంలో వచ్చే అటాక్ చేస్తాయి. జంగబిల్లులు కూడా అదే టైంలో వచ్చే అటాక్ చేస్తాయి. అట్లా చేసినప్పుడు ఏమవుతుంది, మనకు లాస్ అవుతుంది. మనం షెడ్డుకి ఎంత చుట్టూతో బందోబస్తు జాలి చేసుకున్నా కానీ ఏ టైంలో లోపలికి పోవాలా, ఏడుకెళ్ళి పొక్క కొట్టుకోవాలనేది వాటి రెక్కి అనేది చేస్తూనే ఉంటాయి. కాబట్టి ఇట్లా పైన ఉన్నప్పుడు ఏమవుతుందంటే మినిమం సెక్యూరిటీ. ఇప్పుడు ముంగీస్ అనేది జర పైకి ఎగరలేదు అన్నప్పుడు కొద్దిగా అంత వరకు సేఫ్టీ ఉంటుంది, పైకి పోయి పండుకుంటాయి కాబట్టి. ఏదైనా కింద పండుకునే ఉంటే డ్యామేజ్ అవుతాయి, పైన ఉండే డ్యామేజ్ కావు, పాముల నుంచి డ్యామేజ్ కావు.
ఈ గుడ్లు పెట్టడానికి అప్పుడు కూడా పైన మనం తట్టలు నిర్వహణ చేసుకోవాలి. మన వీడియోలో చూసే ఉంటారు మీరు, పైన గంపలు కట్టి తట్టలు కట్టి ఇవన్నీ చేసినాం, దాంట్లోనే గుడ్లు పెడుతున్నాయి. అట్లా మనం నిర్వహణ చేసుకున్నప్పుడు సక్సెస్ కావచ్చండి. ఒక 500 కోళ్ళని మనం 1,00,000 రూపాయల బడ్జెట్లో మనం ఓపెన్ రేంజ్లో సాదుకోవచ్చు. మీరు కంపెనీ ఫీడ్ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఓన్ ఫీడింగ్ తయారు చేసుకోవచ్చు. ఓన్ ఫీడింగ్ తయారు చేసుకోవాలంటే మీకు ఏం కావాలి, మళ్ళీ పరం కావాలి, పరం అంటారు, చీర అంటారు, పరం కావాలి, మక్క కావాలి, సోయా కావాలి. తర్వాత వేరే ఏమన్నా తక్కువ రేట్లో ఉన్నాయంటే సజ్జలు కానివ్వండి, వడ్లు కానివ్వండి, ఇట్లాంటివన్నీ మిక్స్ చేసుకొని దాంట్లో మినరల్ మిక్చర్ మల్టీవిటమిన్ పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్ కలుపుకొని మనం ప్రాసెస్ చేసి పట్టుకొని అవి రెగ్యులర్గా పోసుకుంటే కూడా కోడి మంచిగా పెరుగుతుంది. కానీ మన దగ్గర మిల్లు ఉండదు కదండి, మనం మళ్ళీ బయటికి పోవాలి. మిల్లింగ్కి బయటికి పోయినప్పుడు 4 నుంచి 5 రూపాయల కిలోకి ఛార్జ్ చేస్తారు. అన్నప్పుడు మనకు నిర్వహణ వ్యయం అనేది పెరిగిపోతున్నది. కాబట్టి కంపెనీ ఫీడ్ తెచ్చుకున్నాం అనుకో, లేయర్ ఫీడ్ వాడాలి. ఎప్పుడైనా నాటుకోళ్ళకి కానివ్వండి, లేకపోతే సోనాలికి కానివ్వండి, కోడి పెరగడానికి లేయర్ ఫీడ్ దొరుకుతుంది. లేయర్ ఫీడ్లో ఏమవుతుంది, కోడి నిదానంగా పెరుగుతుంది, గట్టిగా పెరుగుతుంది. బ్రాయిలర్ ఫీడ్లో ఏమవుతుంది, కోడి ఫాస్ట్గా పెరుగుతుంది, తొందరగా ఒబేస్ అవుతుంది. అయినప్పుడు దాని టేస్ట్ మారిపోతుంది, దీని టేస్ట్ బాగుంటుంది. కాబట్టి మీరు ఎవరైనా నిర్వహణ చేయాలనుకున్న వాళ్ళు లేయర్ ఫీడ్ తోటి నిర్వహణ చేయండి, మీరు బ్రాయిలర్ ఫీడ్ తోటి నిర్వహణ చేయకండి. ఈ విధంగా మెలకువలు తీసుకొని టైం టు టైం మెడిసిన్ వాడుకొని మనం సొంతంగా చేసుకుంటూ కొద్దిగా కొత్త రకమైనటువంటి ఫుడ్ క్రియేట్ చేసి మనం వాటికి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా నిర్వహణ వ్యయం అనేది తగ్గుతుంది, లాభాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడూ కోడిని పస్తులు ఉంచకండి, కోడిని ఎప్పుడూ ఉపవాసం ఉంచకండి, వాటికి ఎప్పుడు తినడానికి కళ్ళ ముందు ఉండాలి. అన్నప్పుడు ఫెదర్ లాస్ కాకుండా ఉంటుంది. చాలామంది ఫార్మర్స్ ఈరోజు ఫేస్ చేస్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఫెదర్ లాస్. ఫెదర్ లాస్ ఎందుకవుతుంది అంటే ఈకలు తోకలు అన్నీ ఊడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర చూస్తే కనుక అన్ని కోళ్ళకు ఫెదర్ మంచిగా ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర 1% మాత్రమే ఫెదర్ లాస్ ఉంటాయి. అది కూడా ఎందుకంటే ఇట్లా కోళ్ళు కొట్టుకున్నప్పుడు ఎగిరిపడేటప్పుడు ఫెదర్ లాస్ అవుతాయి, పొడుచుకొని కాదు. ఫార్మర్ దగ్గర ఫెదర్ లాస్ అవుతుంది. ఎందుకు? వాటిని మెయింటైన్ చేయలేక, వాటికి మేతలు పెట్టలేక, డబ్బులు లేక, టైంకి ఒకదాన్ని ఒకదాన్ని పొడుచుకుంటాయి ఆకలికి, పొడుచుకొని ఇంకో దాన్ని మాంసం తినేస్తాయి. తినేసినప్పుడు ఫెదర్ లాస్ అవుతుంది. అట్లా ఫెదర్ లాస్ అయినప్పుడు మోటాలిటీ అవుతాయి. అట్లా ఫెదర్ లాస్ అయినాయి మార్కెట్లో విలువ ఉండదు. అవి ఎవరు కొంటారు? రెస్టారెంట్లో, హోటల్లో, దాబాలో. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ క్లీన్ చేసి ప్రాసెస్ చేసి కొట్టి అమ్ముతారు కాబట్టి వాళ్ళకు పోతాయి. అట్లాంటి వాళ్ళు మనకు దగ్గరలో లేనప్పుడు మనం ట్రేడర్ దగ్గరికి పోవాలా. ట్రేడర్ ఏం చేస్తాడు, నాకు ఇవి నడవ బాబు, ఇంత రేటు రాదు, తక్కువ రేటు కొంటా అంటాడు. తక్కువ రేటు కొన్నప్పుడు ఆటోమేటిక్గా లాస్ అవుతాం. లాస్ట్ లెక్కేసుకుంటే లాసే కనిపిస్తాయి మనకు. నెక్స్ట్ వచ్చే స్టేట్మెంట్ ఏంటంటే నాటకంలో వేస్ట్, సోనాలి వేస్ట్. సోనాలి కాదు, మనం వేస్ట్, మనమే వేస్ట్. ఎందుకంటే వాటిని చక్కగా మెయింటైన్ చేయడం చేతగాక మనం ఫామ్ నిర్వహణ మొదలుపెట్టినాం కాబట్టి మనం వేస్ట్. మీకు చేతనైతే, మీ దగ్గర డబ్బులు ఉంటే, మీ దగ్గర వసతులు ఉంటే, మీ దగ్గర పట్టుదల ఉంటే నాటుకోళ్ళ రంగంలోకి రండి, వస్తే సక్సెస్ కావచ్చు. ఇది నేను లైవ్గా నేర్చుకున్నా 16 సంవత్సరాల నుంచి. నేను ఎన్నో డక్క ముక్కలు తిన్నా, నేను ఎన్నో నష్టపోయినా, అన్నీ నేర్చుకున్న తర్వాత నేను ఫైనల్గా చెప్తున్నది ఇది. మనం సొంతంగా చేయగలుగుతామంటే ఈ రంగం బెస్టు.